స్వామి, కృష్ణుడు వెన్నను దొంగిలించి గోపికలతో నృత్యము చేయుట మచ్చ కాదా? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. ధర్మమును ఆచరించుటలో లక్ష్యము పరమాత్మను సంతోషింపచేయుటయే అని తెలియవలెను. స్వామి ధర్మమును రక్షించువాడు. రక్షించబడు ధర్మము కన్నను స్వామి గొప్పవాడు. జీవులలో ధర్మము అధర్మము అను చర్చ వచ్చినప్పుడు అధర్మమును వదలి ధర్మమునకే ఓటు వేయవలెను. కానీ స్వామి ధర్మముల మధ్య పోటీ వచ్చినప్పుడు ధర్మమును త్యజించి స్వామికే ఓటు వేయవలెను. ఇందులో మొదటిది ప్రవృత్తి, రెండవది నివృత్తి అనబడును. కృష్ణుడు చేసిన వాటిని గురించి నీవు ఆలోచించుటలో ఓర్పును చూపవలెను. ధర్మము మాత్రమే కాదు, ధర్మ సూక్ష్మమును కూడా చూడవలెను. ధర్మ సూక్ష్మము బాహ్య దృష్టికి అధర్మముగా గోచరించును. నిశితమైన దృష్టికి కానీ ధర్మ సూక్ష్మము బోధపడదు. వెన్న అనగా నీవు అనవసరముగా దాచుకున్న ధనము. నీకు కావలసినంత మేరకే ఈశ్వరుని ధనము అగు ఈ విశ్వము నుండి తీసుకొనవలెను. నీవు లోభముతో నీ తరతరముల కొరకు అవసరమునకు మించి దాచుచున్నావు. అట్టి దాచిన ధనమును నరరూపములోనున్న ఈశ్వరునకు త్యాగమును చేయవలెను. ఆయన దానిని జీవోద్ధరణమునకు వినియోగించును. నీవు త్యాగము చేయనిచో నీ దాచిన ధనమును ఆయన దొంగిలించును. వెన్న అనగా గోపికల యొక్క కర్మఫలము. ఇదే విధముగా గోపికలు వెనుక జన్మలో ఋషులు. వారు స్వామిని వెనుక జన్మలో స్త్రీ రూపములను ధరించి మోహించి అర్థించినారు. స్వామిపై వ్యామోహము వారి భక్తి పరాకాష్ఠయే. స్వామి ఇచ్చిన వరమును ఆచరించినారు.